హలో అండి, ఈరోజు అయితే మా అమ్మగారు నాటుకోడి తీసుకొచ్చారు. ఎప్పుడులా కాకుండా రొటీన్గా కాకుండా నేను వెరైటీగా వండుతాను అమ్మ ఇవాళ నాటుకోడి అన్నాను. వెరైటీగా అంటే ఎలా వండుతావు అమ్మా అని అంటే, మామిడికేసి నాటుకోడి వండుకుంటే వదిలిపెడతావు నువ్వు అని అన్నారు. సర్లే అయితే నాటుకోడిలో మామిడికి ఇప్పటి వరకు నేను టేస్ట్ చేయలేదు, అయితే వండే అన్నాను. అదైతే వండారు. నాతో పాటు మీరు కూడా చూస్తారని చెప్పి చిన్న బ్లాగ్ అయితే తీసాను, మీరు కూడా చూడండి. కర్రీ అయితే కనుక ఇరక్కొట్టేసిందండి. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఇలా ఒక కుక్కర్ పెట్టేసుకొని ఆ కుక్కర్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని పచ్చిమిరకాయలు కరివేపాకు వేసేసుకొని అవి బాగా కొద్దిగా మగ్గిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకొని ఆనియన్స్ బాగా మగ్గబెట్టేసుకోవాలి. ఈ సైజు నిమ్మకాయ ఈ సైజు మామిడికాయ అన్నది తీసుకున్నారండి. ఇక నాటుకోడి చికెన్ అయితే కనుక అర కేజీ నాటుకోడి చికెన్ తీసుకుంది, అది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుంది. మామిడికాయ అయితే కనుక ముక్కలు కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాం. ఇక్కడైతే కనుక అల్లం, వెల్లుల్లిపాయ, జీలకర్ర, గసగసాలు, ధనియాలు మొత్తం అన్నీ నూరుకొని అవి కూడా వేసేసుకొని ఒక నాలుగు స్పూన్లు కారం వేసుకొని రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని ఇప్పుడైతే కనుక ఒక మూడు విజిల్స్కి కుక్కర్ పెట్టేసుకోవాలి. మూడు విజిల్స్ సరిపోతాయండి. మూడు విజిల్స్ కుక్కర్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారా, ఈ విధంగా మనకి వాటర్ అనేది పైకి తెలుస్తుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మామిడికాయ ముక్కలు టెంకతో టెంకతో కట్ చేసేసి వేసారండి. ఇలా మామిడికాయ ముక్కలు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఇక్కడ మనం కొద్దిగా chicken masala packet five rupees packet ఒకటి వేసేసారు, ఫుల్ ప్యాకెట్, అది కూడా వేసేసి బాగా ఉడికించేసారు. లాస్ట్ అండ్ ఫైనల్గా పైన కొద్ది కొత్తిమీర వేసి పొయ్యి కట్టేశారు. అంతేనండి. ఇది ఉందండి నిజంగాను. అబ్బా ఏముందండి నిజంగా. మామిడికాయ వేసి నాటుకోడి కూర నేను ఎప్పుడు తినలేదండి, ఫస్ట్ టైం వండారు మా అమ్మగారు. సూపర్ ఉందండి, పుల్ల పుల్లగా సూపర్ ఉందండి. ముక్కకు కూడా పట్టి చాలా టేస్ట్ ఉంది. ఒకసారి ట్రై చేసి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో ఒకసారి కామెంట్ పెట్టేయండి. బాయ్ అండి.